మంత్ మే నెలలో 26వ తేదీ అనుకుంటాను. మే నెల 26వ తేదీలో కాకినాడ పట్టణంలో ఒక సేవకుడు ఉన్నాడు. ఆయన పేరు రఘుయేలు గారు. బాగా సోషల్ మీడియాలో బాగా వైరల్ అయిందండి. ఆయన సేవకుడుగా ఉన్నాడు. దేవుడు తనకు ఇద్దరు కుమారులను ఇచ్చాడు. వాళ్ళ పేర్లు క్రాంతి పాల్ అనుకుంటాను. ఇద్దరు పిల్లలు యవనంలో ఉన్నారండి. ఒక బాబుకేమో 20 సంవత్సరాలు, ఇంకో బాబుకేమో 18 సంవత్సరాలు ఏమో. ఇద్దరు కూడా డిగ్రీ చదువుతున్నారు. ఆ తండ్రికి సేవలో పరిచర్యలో మంచి ఏమంటారు అంటే మంచి సహకారులుగా ఉన్నారు. పెద్ద కుమారుడు వచ్చేసి చక్కగా పాట పాడతాడు, ప్యాడ్స్ వాయిస్తాడు ఆర్కెస్ట్రాలో. ఆ తర్వాత చక్కగా తండ్రి లేకపోతే ఆ సంఘాన్ని నడిపిస్తుంటాడు. చిన్నవాడు కూడా ఆరాధన నడిపిస్తుంటాడు. ఆ యవనస్తులందరికీ ఒక మంచి మాదిరిగా అందరినీ కూడా చక్కగా నవ్వుతూ పలకరిస్తూ ఇక తండ్రికి సేవలో చాలా అంటే చాలా తోడ్పాటును అందించే మంచి పిల్లలు ఇద్దరు పిల్లలు. ఆ రోజు వాళ్ళ స్నేహితుల్లో ఎవరిదో ఏదో ఫంక్షన్ ఏదో ప్రోగ్రామ్ ఉంటే సెలవు తీసుకున్నారు, తండ్రి దగ్గర వెళ్ళారు. అక్కడికి వచ్చినటువంటి పిల్లలు అందరూ కలిసిన తర్వాత ఏదో పక్కనే గోదావరి ఉంటే ఆ గోదావరికి వెళదాము అని చెప్పి సరదాగా ఆ పిల్లలందరూ అంటే సరే అని చెప్పేసి నా పిల్లలు వాళ్ళతో పాటు వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. ఏదో ఆ దరిన కాసేపు మునిగారు, లేచారు, బయటకు వచ్చేస్తున్నారు. అందులో మరలా ఒక పిల్లోడు, నీకు కాసేపు నేను లోపలికి వెళ్ళి అలా గడుపుతాను, కాసేపు ఈత కొట్టి మళ్ళీ వచ్చేస్తాను, మునిగి వచ్చేస్తాను అంటే సరే అన్నారు. వేరే పిల్లోడు ఎవడో లోపలికి వెళ్ళారట. వాళ్ళలో వెళ్ళిపోయిన వాడు సడన్గా అనుకోకుండా లోపలికి ఇంకా ఊబిలోకి వెళ్ళిపోయాడు. కొట్టుకుని పోతుంటే ఇద్దరు పిల్లల్లో చిన్నవాడు, అయ్యో అలా వదిలేస్తే అలా అలా ఎలా అయిపోతుంది, వాడు చచ్చిపోతే ప్రాణాలు పోతాయేమోనని ఈ పిల్లోడు ఆడి కోసం ఈ పిల్లోడు అందులో దూకేశాడు. ఈ పిల్లకి ఈత రాదు, కాపాడుకుందామని ఆడలేడు కదా అని వాళ్ళ అన్నయ్య వెళ్ళాడు. ఇద్దరు వెళ్ళారు కదా అని మిగతా వాళ్ళు వెళ్ళిపోయారు. ఇలా మొత్తంగా ఆ రోజు ఆరుగురు ప్రాణాలు పోగొట్టుకున్నారు. ఆరుగురు. అందులో ఈ సేవకుడు ఇద్దరు పిల్లలు ఉన్నారు. మంచి యవనంలో ఉన్నారు, మంచి సాక్ష్యం కలిగిన పిల్లలుగా ఉన్నారు ఇద్దరు పిల్లలు. పాస్టర్ గారికి ఫోన్ వచ్చేసింది. ఏమైంది? మీ పిల్లలండి ఇలా గోదావరికి వచ్చారండి, ఎత్తుకొట్టారండి అన్నారు. ఏం జరిగింది? ఏం లేదండి, మీరు రండి, మీరు ముందు రండి, మీరు రండి అన్నారు. వచ్చారు. వచ్చిన తర్వాత కానీ అక్కడ పిల్లలను శవాలుగా అక్కడ పడుకోబెట్టేశారు. ఒక్కసారిగా ఆ తండ్రి ఏమైపోయి ఉంటాడు, తల్లి ఏమైపోయి ఉంటుంది, కుప్ప కూలిపోయారు. ఇద్దరు పిల్లలు కళ్ళ ముందు శవాలైపోయారు. కాసేపటికి తేరుకున్నాడు. విషయం సోషల్ మీడియాలో బాగా వైరల్ అయిపోయింది. సేవకులందరూ వచ్చారు, పలకరిస్తున్నారు, మాట్లాడుతున్నారు. నెక్స్ట్ సండే ఆదివారం ఆరాధన. ఈయన వాక్యం చెప్పాలి. ఏం చెప్తాడు? చెప్పాడు, ధైర్యంగా నిలబడ్డాడు, మైక్ పట్టుకున్నాడు, వాక్యం చెప్తున్నాడు. నా పిల్లలు చనిపోయారు మీరు అనుకుంటున్నారా? నా పిల్లలు చనిపోలేదు, వాళ్ళు బ్రతికే ఉన్నారు. ఎక్కడా అంటున్నారా? అదిగో పరలోకంలో తండ్రి దగ్గర నా పిల్లలు బ్రతికే ఉన్నారు. నా పిల్లలు చనిపోయారని నేను అనుకోవటం లేదు.
చాలా మంది మా పిల్లలు అమెరికాలో ఉన్నారు, మా పిల్లలు ఆస్ట్రేలియాలో ఉన్నారు, మా పిల్లలు లండన్లో ఉన్నారు, మా పిల్లలు జర్మనీలో ఉన్నారు, మా పిల్లలు ఫ్రాన్స్లో ఉన్నారని చెప్పుకుంటారు. ఒక సేవకుడిగా నేను గర్వంగా చెప్పుకుంటున్నాను, నా పిల్లలు పరలోకంలో ఉన్నారని.
నా పిల్లలు చనిపోలేదా, ఆయన మహిమలో బ్రతికి ఉన్నారు. ఆమేన్. ఒక హాస్టల్కి వెళ్ళారు వాళ్ళు. చెప్పండి, ఎక్కడికి వెళ్ళారు? హాస్టల్కి వెళ్ళారు. అమెరికాలో హాస్టల్లో చదువుతున్నారు, ఆస్ట్రేలియా హాస్టల్లో చదువుతున్నారు అనుకోవడం కంటే పరలోకపు హాస్టల్లో వారిని జాయిన్ చేశాం. దేవుని గట్టిగా స్తోత్రం చెప్పండి. అక్కడ వాళ్ళకి ఏ కొరత లేకుండా నా పరమ తండ్రి అయిన దేవుడు వారిని చూసుకునే తండ్రి, కడుపులో పెట్టుకుని చూసుకునే తండ్రి నా దేవుడు ఉన్నాడు. ఇక మా పిల్లల కోసం ఆలోచించి బుర్రపాడు చేసుకుని పిచ్చెక్కిపోవడం కంటే మీకోసం సేవ చేసుకుని మేము భూమి మీద ఉన్నంత కాలం దేవుని రాజ్యాన్ని కొట్టి అనేక సంఘాలను బలపరుచుకుంటూ ముందుకు వెళ్ళడమే దేవుడు మాకిచ్చిన భాగ్యం.
ఆ మాట అనగానే సంఘం అంతా ఏమైపోతుంది చెప్పండి? నిజంగా మాట విన్న వాళ్ళందరూ కూడా సోషల్ మీడియాలో ఏంటయ్యా అనే విశ్వాసం వింటుంటే చూస్తుంటే మా గుండెలు తరుక్కుపోతే, కన్న బంధం నీది, పేగు తెంచుకుని పేగు బంధం మీది, రక్తబంధం మీది, ఉన్న ఇద్దరు పిల్లలు ఒక్కసారిగా ప్రాణాలు పోగొట్టుకుంటే మీరు ఎలా మాట్లాడగలుగుతున్నారు? అదే కదా మరి బైబిల్ మనం చదవటం కాదు, మనం అన్వయించుకోవాలి. యోబు గురించి చెప్పుకోవటం కాదు, యోబు జీవితంలో జరిగినటువంటి ఆ సంఘటన ఎంతమందికి అది స్ఫూర్తినివ్వాలి. నిజంగా అంటే నేను ఆయన ఎప్పుడూ చూడలేదు, పరిచయం లేదు, కానీ నిజంగా ఆయన మాట్లాడిన మాటలు విన్న తర్వాత మనసు చాలా పులకరించింది. నిజంగా చాలా ఆనందం వేసిందండి ఆ సేవకుడు మాట్లాడిన మాటలు. ఈ కాలంలో పిల్లలకు చిన్న కష్టం వస్తేనే, జ్వరం వస్తేనే, ప్రమాదం జరిగితేనే తల్లడిల్లేటువంటి, దేవుణ్ణి ఎన్నో అనుకునేటువంటి, దేవుణ్ణి అనుమానించి, వాక్యాన్ని అనుమానించి సంఘానికి దూరం అయిపోయి ఆ తర్వాత లోకంలో కలిసిపోయే విశ్వాసాలు ఉన్న ఈ కాలంలో ఉన్న ఇద్దరు పిల్లలను ఒక్కసారి పోగొట్టుకున్న ఆ దంపతులు వాళ్ళు ఏమైపోవాలి చెప్పండి? వాళ్ళకి ఏంటా స్ఫూర్తి, ఏంటా ధైర్యం, ఏంటి ఆదరణ అంటే దేవుని మాట. చక్కగా సేవ చేసుకుంటున్నారండి. సేవ ఎక్కడ ఆగలేదు, సేవ ఎక్కడ ఆగలేదు. ఆదివారం జరిగింది మంగళవారం బుధవారం అనుకుంటే ఆదివారం సరికి మళ్ళీ సంఘంలో యథావిధిగా వచ్చి అక్కే చెప్పటమే. మనం జ్వరం వస్తే ఆదివారం ఆరాధనకు రాలేము, కడుపు నొప్పి అయితే ఆదివారం రాలేము, కాళ్ళు నొప్పి అయితే ఆదివారం ఆరాధనకు రాలేము. ఇక ఇలాంటిది ఏదైనా జరిగిందనుకో మీకు ఇంట్లో సంవత్సరాలు సంవత్సరాలు కనపడరేమో. ఇది విశ్వాసం, ఇది క్రైస్తవ జీవితమా? నమ్మటం కాదండి, అందరూ నమ్ముతారు. దయ్యాలు కూడా నమ్మాయట, మీరు నమ్మారు. ఏముంది పెద్ద తేడా వాటికి మీకు తెలుసండి? యాకోబు గారు రాస్తారు, దేవుడు ఒక్కడేను నమ్ముచున్నావు మంచిది, అవి కూడా నమ్మాయి, నువ్వు నమ్మావు, కానీ అది దయ్యం, అది మారదు. నమ్మితే మాత్రమే ఏంటి అది దయ్యం అంటే? దయ్యం మారిపోద్దా? దయ్యం మారుమనసు పొందడానికి తెలుసా మీకు ఎక్కడైనా? దయ్యం మారుమనసు పొంది బాప్తిసం తీసుకోవడం తెలుసా మీకు ఏమైనా? అది దయ్యం, దాని స్వభావం ఏం మార్చుకోదు.
కానీ మనం మనుషులం, దేవుని పిల్లలం మనం. ఏది మార్పు? ఏది? బాప్తిస్మానికి ముందు అదే జీవితం, తర్వాత అదే జీవితం. ఎంత వాక్యం విన్నా అదే జీవితం, వినవాడు అదే జీవితం. ఓ చాలా గొప్ప గొప్ప సంగతులు నేర్చుకుంటున్నాం, గొప్ప గొప్ప సంగతులు.